హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే రైతులందరూ కూడా ప్రతి ఒక్కరు మిర్చి నాటుకోవడం జరిగింది. ఎనీవే కొంత నాటుకునేది కూడా చాలా వరకు ఉంది. అలాగని ముందు నాటుకున్న దాంట్లో ప్రధాన సమస్య వచ్చేసి కలుపు. ఇది ఏదైతే కలుపు అవుతుందో ఇప్పుడు చూసుకున్నట్టయితే మనది ఇదంతా మన చేనండి. 3 రోజుల క్రితం గడ్డి మందు స్ప్రే చేసుకోవడం జరిగింది. కొన్ని కారణాల వల్ల నేను ఆ వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు ఈ రోజు మనం ఎట్లాంటి మందు కొట్టుకున్నాం, ఎట్లా కొట్టుకుంటే ఎట్లా గడ్డి చనిపోయింది, అదే మొక్కల మొదట ఉన్న గడ్డి వేసి అయితే నేను లేబర్ని పెట్టి తీసేయడం జరిగింది. ఏకే టైం ఇప్పుడు ఇది తీయాలంటే చాలా టైం పడుద్ది, అందులో చాలా ఖర్చును కూడుకున్న సమస్య కాబట్టి నేను ఇది గడ్డి మందు అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. ఎట్లాంటి మందు స్ప్రే చేసుకున్నాను, ఎంత మోతాదులో స్ప్రే చేయడం జరిగింది, దాని పనితనం ఎట్లా ఉందనే దాని గురించి ఈరోజు నేను వీడియో చేస్తానండి. కంప్లీట్గా కంటెంట్ రూపంలో తెలియజేసేటట్టు రైతుల ముందుకు తీసుకురావడం జరిగింది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ముందుగా కంటెంట్లోకి వస్తే ఇది మనకు మార్కెట్లో సీ పవర్ అని ఆయా కంపెనీలను బట్టి సీ పవర్ అనేది మార్కెట్లో దొరుకుద్ది. అందులో వచ్చేసి గ్లైఫోసెట్ అనేది 13.5 SL రూపంలో దొరుకుతుంది మనకు. 13. SL రూపంలో మనకు
గ్రానైడ్ అనే మందు.
ఎకరానికి వచ్చేసి ఎకరం డోస్ అనేది ఏం లేదండి. ఇది ట్యాంకుకు 100 నుంచి 125 ml మాత్రమే పోసుకోవాలి. ఇది ఎకరానికి ఇంత కొట్టాలి, ఇది పైన స్ప్రే చేసే మందు కాదు. దయచేసి గడ్డి మందులు కొట్టేటప్పుడు ఎప్పుడు కూడా బ్యాటరీ పంపు ఏదైతే ఉంటుందో దాని నాజిల్కి అనేది ఇది అటాచ్ చేసుకోండి. అటాచ్ చేసుకొని కూడా 2 ఇంచులు 3 ఇంచుల కంటే హైట్ పెట్టకూడదు. ఇట్లా ఇట్లా పెట్టకూడదండి. ఎప్పుడు కూడా ఇట్లా ఇట్లా వెళ్ళిపోవాలి ప్రతి ఒక్క రైతుకు కూడా. అక్కడక్కడ ఏమైందంటే ఇప్పుడు మేము కూడా మీరు చూసుకోవచ్చు, మా ప్రధాన పంట పొలం మీద కూడా అక్కడక్కడ పడడం వల్ల ఇట్లా డ్యామేజ్ అనేది ఎననొక అంతా కాలేదు, ఎననొక్కడైద్ది. దాన్ని గుర్తుంచుకొని రైతన్నలు కూడా ఎప్పుడు కూడా గాలి వచ్చేటప్పుడు గడ్డి మందులు స్ప్రే చేయకూడదు. ఎర్లీ మార్నింగ్ మాత్రమే గడ్డి మందు స్ప్రే చేసుకోవాలి. అప్పుడు కొంచెం గాలి అనేది తక్కువ ఉంటుంది. తర్వాత 5 తర్వాత కూడా బాగానే ఉంటుంది. ఈ హైట్లోనే పోవాలండి. ఎప్పుడైతే ఇప్పుడు ఇట్లా లేపుతామో, లేపినప్పుడు ఏమవుతుంది, దాని గాలి ప్రభావం అనేది మొక్కల మీద పడి మొక్కలు ఆకు రాలిపోయే అవకాశం ఉంటుంది, చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సీ పవర్ అనే మందుని మనం ఒక ఎకరాకు వచ్చేసి ఒక ట్యాంక్ వచ్చేసి 100 నుంచి 120 ml పోసుకొని, అలాగే దాంట్లో కాంబినేషన్గా సాల్ట్ కానీ యూరియా కానీ అమోనియా కానీ మిక్స్ చేసుకోవాలి. ఒక 100 గ్రాములు యూరియా లేదా అమోనియా లేదా ఉప్పు, ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి కలుపుకొని కనుక మనం ఈ సీ పవర్ అనే మందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని కొట్టుకున్నట్టయితే, ఇప్పుడు చూడండి మేము కొట్టి 4 రోజులు, 4 రోజుల్లో మా గడ్డి మొత్తం ఇట్లా పండుపాడిపోవడం జరుగుద్దండి. వారం రోజులకు నేను ఎట్లుందనేది కూడా మళ్ళీ నేను వేరే మందు చేసినప్పుడు నేను చూపిస్తా. ఇట్లా ఇట్లా మాడిపోయి మొత్తం చనిపోవడం జరుగుద్ది. ఇక దానికి ఇక ఏముండదు. ఇంకొకటి రైతన్నలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ గడ్డి మందులు కానీ ఇట్లాంటి డేంజరస్ మందులు స్ప్రే చేసేటప్పుడు వాతావరణం క్లియర్గా ఉన్నప్పుడే కొట్టుకోండి రైతన్నలు. నేను చెప్పినా కదా అని వర్షం వచ్చే ముందు, లేకపోతే ఈరోజు వర్షం ఉందని తెలిసి కూడా, వాతావరణ శాఖ వాళ్ళు చెప్పి కూడా అది వర్షం ఉందని తెలిసి కూడా మనకు కొట్టినప్పుడు ఏమద్దంటే ఇది ఈ మందు అనేది ఏరుకు పట్టినప్పుడు మొక్క చాలా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి మొక్కలు కూడా చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతన్నలు కూడా తగు చర్యలు తీసుకుంటూ అలాగే జాగ్రత్తలు పాటించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లా స్ప్రే చేయాలి, ఇప్పుడు నేను చెప్పిన విధంగా భూమి నుంచి 2 ఇంచులు 3 ఇంచులు మాత్రమే ఈ క్యాప్ అనేది పైకి లేపాలండి. లేట్ అయినా మంచిది, లేట్ అయినా మంచిది కానీ 2 ఇంచులు 3 ఇంచులు మాత్రమే పైకి లేపాలి. ఇప్పుడు ఎందుకంటే మొక్కలు ఎదగలేదు కాబట్టి గాలి అనేది వచ్చినప్పుడు డైరెక్ట్ మందుకు తగిలినప్పుడు ఏమవుతుంది, వేరే మొక్క మీదకి వెళ్ళిపోద్ది ఆటోమేటిక్గా, గడ్డి మీద పడకుండా పక్క కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమని 1కి 2 సార్లు నేను చెప్పడం జరుగుతుంది. గడ్డి మందులే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇది ఇంకొకటి విషయం ఏంటంటే, గడ్డి మందు కొట్టిన ట్యాంకులు కూడా మళ్ళీ దానికి యూజ్ చేయండి. మళ్ళీ ఇటు నుంచి అటు, ఇటు నుంచి అటు, అటు ఇటు మళ్ళీ ఈ మందు ఆ మందు కొట్టేటప్పుడు క్లీన్ చేసుకొని కొట్టుకుంటే ఏం కాదు. కానీ కొంతమంది రైతులు మిస్గైడ్ అయ్యి కొట్టుకొని తోటలు కూడా ఖరాబ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్యలో కూడా నేను 2-3 సార్లు చెప్పడం జరిగింది, ఇద్దరు ముగ్గురు రైతులై కూడా అట్లా అయింది. తగు చర్యలు పాటించి కనుక మీరు ఇది కనుక సీ పవర్ అనే మందు కనుక మనం ఇట్లా చేను మధ్యలో కనుక గడ్డి ఎక్కడెక్కడ ఉందో అట్లా కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనకు కూలీల ఖర్చు తగ్గడంతో పాటు మనకు 100% మనకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. డ్యామేజ్ కాకుండా చక్కగా రోజుకు ఒక ఎకరం కొట్టుకున్నా 2 ఎకరాలు కొట్టుకున్నా కానీ సేఫ్గా కొట్టుకోండి. అంతేగాని కొంచెం తెలిసి తినవాళ్ళని కనుక లేబర్ని పెట్టి మనం కొట్టించినట్టయితే ప్రాబ్లం ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత మనం ఏం చేసినా రాదండి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఇది మన వీడియో అండి. ఈ గడ్డి మందుల గురించి నేను చేయదలుచుకున్నది, చెప్పదలుచుకున్నది ఇది. ఇంకా ఇందులో ఇంకా చాలా మందులు ఉంటాయి, కానీ ఇది మనకు భూమికి హానికరం కాదు కాబట్టి ఇది చెప్పడం జరుగుతుంది. అదే గ్లైసిల్ అనే 41% ఉంటుందండి. అది మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టేట్లలో అది బ్యాన్ చేయడం జరిగింది. అది అయినట్టయితే చాలా ఇంకా స్పీడ్గా చచ్చిపోయే అవకాశం ఉంటుంది, మళ్ళీ రావడం కూడా జరగదు. ఎకే టైం మనకు అది భూమి మీద స్ప్రే చేయడం వల్ల కూడా మనకు కూడా ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అది ఆ మందు అనేది పూర్తిగా బ్యాన్ అనేది అక్కడ కూడా దొరకట్లేదు. ఇప్పుడున్న మార్కెట్లో ఉన్న మందులలో అయితే మాత్రం ఈ సీ పవర్ అనే మందు,
గ్రానైడ్ అనే మందు.
మాత్రం స్ప్రే చేసుకోండి. 125 ml పోసుకొని ఒక ట్యాంక్ వచ్చేసి దాని కాంబినేషన్ ఏదైతే చెప్పానో అది కలుపుకొని మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోండి. చక్కగా గడ్డి చచ్చిపోయే అవకాశం ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.